ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. మనము చక్కని ఆరోగ్యం పొందాలన్నా, అలాగే అష్టైశ్వర్యాలు కలగాలి అనన్నా, సౌభాగ్యవంతంగా ఉండాలి అన్నా కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా మినిమం ఈ విధంగా ఆచరించడం అనేటువంటిది చాలా చాలా మంచిది. కార్తీక పౌర్ణమి యొక్క ప్రాముఖ్యత త్రిపురి పూర్ణిమ లేదా త్రిపురారి పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఈ పండుగను త్రిపురాసార అనే రాక్షసునిపై శివుడు విజయం సాధించిన వేడుక. ఈ పండుగను విష్ణువు గౌరవార్థం కూడా జరుపుకుంటారు. ఈ రోజున అతను మత్స్యగా అవతరించాడు. ఇది అతని మొదట అవతారం, అంటే దశావతారాల్లో మొదటి అవతారం మత్స్యావతారం. హిందూ పురాణాల ప్రకారం ఈ రోజున దేవతలు పవిత్ర నదులలోకి భూమిపైకి దిగారు. అందుకే కార్తీక పూర్ణిమ సందర్భంగా భక్తులు పవిత్ర నదుల్లో స్నానం చేసి దేవతల అనుగ్రహాన్ని పొందుతారని నమ్ముతారు. ఈ పండుగ నక్షత్రం కృత్తిక చంద్రుని భవనంలో పడితే దాని ప్రాముఖ్యత పెరుగుతుంది. దీనినే మహాకార్తీకం అంటారు. కార్తీక పౌర్ణమి 5 రోజుల పండుగ. ప్రబోధిని ఏకాదశి నాడు ప్రధాన వేడుకలు ప్రారంభమవుతాయి. ఇది భూమిపైకి వచ్చిన దేవతల మేల్కొలుపును సూచిస్తుంది. ఇది చాతుర్మాస్ ముగింపును సూచిస్తుంది. ఇది విష్ణువు నిద్రిస్తున్న 4 నెలల కాలం. హిందువులు శుక్లపక్షంలోని 11వ రోజున ఏకాదశిని మరియు 15వ రోజున పూర్ణిమను జరుపుకుంటారు. కార్తీక పూర్ణిమ సందర్భంగా ఆచారాలు. హిందూ గ్రంథాల ప్రకారం భక్తులందరూ ఈ రోజున గంగా లేదా మరేదైనా సరే పవిత్ర నదిలో స్నానం చేయాలి. విష్ణు విజయాన్ని జరుపుకోవటానికి ప్రజలు దీపాలు అంటే మట్టి దీపాలను కూడా వెలిగిస్తారు. అజ్ఞాతవాసం ముగియగానే అతను తిరిగి తన నివాసానికి వచ్చాడని వారు నమ్ముతారు. భక్తులు ఊరేగింపుగా నడుస్తూ శివ విగ్రహాలు మరియు చిత్రాలను తీసుకెడతారు. వారు వాటిని పూజించిన తర్వాత వాటిని నీటిలో ముంచుతారు. దేవాలయాలలో అన్ని దేవతలకు అన్నకుట్ట అనే ప్రసాదాన్ని సమర్పిస్తారు. కొంతమంది భక్తులు సూర్యోదయం లేదా చంద్రోదయం సమయంలో పవిత్ర నదీ తీరాల చుట్టూ చేరి శివుడిని పూజిస్తారు. భక్తులు భండారా మరియు అన్నదాన్ ఆచారాలలో పాల్గొంటారు. రాబోయే ఏడాది పొడవునా ఆస్తులు మరియు శ్రేయస్సు పొందడం కోసం ఇది జరుగుతుంది. పండుగ దీపావళి రోజున మొదలై నెలాఖరు వరకు కొనసాగుతుంది. ఈ సమయంలో వేడుకలు ప్రతిరోజు దీపాలను వెలిగిస్తారు. చివరగా కార్తీక పురాణం నాడు పౌర్ణమి రోజున ఇంట్లో 365 ఒత్తులతో నూనె దీపాలను తయారు చేస్తారు. వీటిని దేవాలయాల్లో వెలిగిస్తారు. ఈ రోజున దీపారాధనకు విశేష ప్రాముఖ్యత ఉంది. శివ, విష్ణు దేవాలయాలు రెండింటా దీపాలు వెలిగిస్తారు. విష్ణు ఆలయాల్లో గోపురం మీద, ధ్వజస్తంభం ఎదుట, తులసికోట దగ్గర, దేవుడి సన్నిధిలోనూ, ప్రమిదల్లో, ఉసిరికాయల మీద, బియ్యం పిండితో చేసిన ప్రమిదలలో దీపాలు వెలిగించాలి. ఈ దీపాలను చక్కగా కుంకుమ పూలతో అలంకరించి అనేది వెలిగించాలి. శివాలయాల్లో ధ్వజస్తంభం మీద నందాదీపం పేరుతో అఖండ దీపాన్ని, ఆకాశ దీపం పేరుతో ఎత్తైన ప్రదేశాల్లో భరణాలతో కుండలు, లోహ పాత్రలతో తయారు చేసినవి వేలాడదీస్తారు. అరటి దొన్నెలలో దీపాలు వెలిగించి చెరువులలో, నదులలో మొదలగు జలవనరుల్లో విడిచిపెడతారు. ఇలా చేయడం పుణ్యప్రథమం, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వైజ్ఞానిక పరంగా ఆలోచించి చూడగా ఈ కార్తీక దీపాలను వెలిగించే అనేక దీపాల వల్ల, వాటి నుంచి వచ్చే ఆయువుల వల్ల వాతావరణంలో కాలుష్యాన్ని తగ్గించి, వాతావరణంలో ఉన్నటువంటి కాలుష్యాన్ని తగ్గించి వాతావరణ శుద్ధి అవుతుంది. ఈ రోజునే ఆచరించే వ్రతాల్లో భక్తేశ్వర వ్రతం ఒకటి. ఇది స్త్రీలకు సౌభాగ్యం కలిగిస్తుంది. భక్తురాలి కోరికను మన్నించి వరాలిచ్చే వ్రతం కాబట్టి దీనికి ఆ పేరు. అంటే ఈ రోజున తప్పనిసరిగా కార్తీక పౌర్ణమి సందర్భంగా తప్పనిసరిగా మరి 365 ఒత్తులు వేసి వెలిగించటము అనేటువంటిది శుభప్రదం. ప్రధానంగా తెలియజేసేది మన తులసి చెట్టు దగ్గర తులసి కోట అనేటువంటిది ఈవెన్ ఫ్లాట్స్ అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి కూడా ఉంటుంది. తప్పనిసరిగా తులసి కోట దగ్గర మాత్రం వెలిగించాలమ్మా. కేవలం ఓన్లీ శివాలయాలు గుడికి వెళ్ళే వెలిగిస్తూ ఉంటారు. దానితో పాటుగా మన ఇంట్లో కూడా వెలిగించి అక్కడికి వెళ్ళాలి. తప్పనిసరిగా మన ఇంట్లో కూడా ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయటం అనేది శ్రేష్టం. 365 ఒత్తులు వేసి వెలిగిస్తారు. లేదనంటారా, కొంతమందికి ఇంత మునుపు కూడా నేను తెలియచేశాను, ఈ 5 కలిపి నూనెలు కలిపి వెలిగిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, చక్కని ఆరోగ్యం కలుగుతుంది. ఆముదము, కొబ్బరి నూనె, విప్ప నూనె, నువ్వుల నూనె, ఆవు నెయ్యి, ఈ 5 కలిపి ఒక పాత్రలో పోసి దానితో చక్కగా వెలిగించటము అనేటువంటిది చక్కని ఆరోగ్యాన్ని ఇస్తుంది, అలాగే అదృష్టాన్ని ఇస్తుంది, అష్టైశ్వర్యాలు కలగజేస్తుంది. వీలైనంత వరకు 5 కూడా కలిపి చేయడానికి ప్రయత్నం చేయండి. లేదంటారు అచ్చంగా నువ్వుల నూనెతో కూడా చేసి వెలిగించవచ్చు. నువ్వుల నూనె అంటే లక్ష్మీదేవి వాస్తవంగా ఈ కార్తీక మాసం మొత్తం కూడా నువ్వుల నూనెలో ఉంటుంది అని చెప్పేసి శాస్త్రం. జలే గంగా తైలే లక్ష్మి, తైలము అంటే నువ్వుల నూనె, నువ్వుల నూనెలో లక్ష్మీ అమ్మవారు ఉంటుంది. ప్రతి తీర్థం కూడా అంటే జలము కూడా మనముకి వాస్తవంగా గంగాజలంతో సమానం. మన అలాగే అందరం కూడా ఇట్లా కాశీ వెళ్ళినప్పుడు కానీ ఏదైనా పుణ్యనదులు వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు కొంచెం తీర్థం నీరు తీసుకొస్తాం.
ఆ నీళ్లు స్నానం చేసే బకెట్లో కొంచెం పోసుకొని గనక స్నానం చేయటం చాలా చాలా మంచిది. అంటే నది స్నానం చేసినట్టు, సకల నదుల తీర్థ స్నానము అన్నట్టు. అందుకే మన స్నానం చేసేప్పుడు కూడా అనుకోవాలి, ఇదే సకల నదుల తీర్థ స్నానము అని చెప్పి అనుకుని స్నానం చేస్తే అంత పుణ్య ఫలితం అనేటువంటిది సంప్రాప్తిస్తుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున అరటి దుప్పల్లో కూడా చక్కగా ఒత్తులు వేసి ఇలా వెలిగిస్తారు. వెలిగించేసి మరి నదిలో కూడా వదులుతూ ఉంటారు. ఈ రోజున కూడా పౌర్ణమి రోజున కూడా చేస్తారు నాన్న, వాస్తవంగా చేస్తుంటారు. పౌర్ణమి రోజున కూడా తప్పనిసరిగా చేసి ఆ చంద్రుణ్ణి చూడటము అనేది జరుగుతుంది. ఇలా వెలిగిస్తారు. వెలిగించిన వెంటనే చంద్ర దర్శనం చేసుకుంటారు. చేసుకోవటం చాలా చాలా మంచిది. ఈ విధంగా మరి శివాలయాల్లో కావచ్చు, విష్ణాలయాల్లో కావచ్చు, మరి చాలా మంది వనభోజనాలకు వెళుతూ ఉంటారు. వాటి గురించి కూడా తర్వాత మళ్ళీ తెలియచేయటం అనేది జరుగుతుంది. చక్కగా ఉసిరి చెట్టు కింద వెలిగిస్తూ ఉంటారు. ఉసిరి చెట్టు, బిల్వదళము, తులసి చెట్టు ఇవన్నీ కూడా కలిపి కూడా పెడుతూ ఉంటారు. వాటి కింద వెలిగించటం కూడా చాలా చాలా మంచిది. చక్కగా ఆరోగ్యంగా ఉంటారు, సౌభాగ్యవంతంగా ఉంటారు, అష్టైశ్వర్యాలు కలిగి ఉంటారు. మొట్టమొదటగా అందరికీ కూడా సుఖ సంతోషాలు, ఆనందము, మనశ్శాంతి ఇంపార్టెంట్ నాన్న, అవన్నీ కూడా పొందగలుగుతారు. ఇంకా ఏవైనా సరే సందేహాలు ఉన్నాయి అని అంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవటానికి ప్రయత్నం చేయండి. ప్రతి సమస్యకు పరిష్కారము అనేటువంటిది తెలియచేయటం జరుగుతుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉంటుంది నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.